To my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అరియర్స్ విడుదలకు సంబంధించి అదేవిధంగా డిఏ ప్రకటనకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా డిఏ విడుదలకు రంగం అయితే సిద్ధమైందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ వరకు కూడా క్లియర్ అయింది. ఇకపోతే మనకి రావాల్సినది రెండు డిఏలకు సంబంధించి, అంటే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి జనవరి మరియు జూలై డిఏలు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు డిఏలకు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదండి. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం తమ ఉద్యోగులకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏను ప్రకటించడానికి రంగం అయితే సిద్ధం చేసింది. హోలీ పండుగ సందర్భంగా కొత్త డిఏనైతే ప్రకటించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసుకుందండి. కేంద్ర ప్రభుత్వం డిఏను ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ ఉద్యోగులకి డిఏలను అయితే ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. అయితే సుమారుగా మన ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆరు శాతం డిఏను ప్రకటిస్తే ఏపీ ప్రభుత్వం ఐదు శాతం నుంచి ఆరు శాతం డిఏను ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల విడుదల షెడ్యూల్, అదేవిధంగా ముప్పై శాతం ఐఆర్ మధ్యంతర వృద్ధితో ప్రకటన ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అయితే ఈ సమావేశాల దగ్గర పడుతున్న ఉద్యోగులకు సంబంధించిన ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ఈసారి కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకి రెండు శాతం నుంచి మూడు శాతం డిఏ పెంపుదల ఉంటుందని స్పష్టం చేసిందండి. ఇక డిఏ డిఆర్ అనేది ఏడాదికి రెండు సార్లు ఇస్తారు. జనవరి, జూలై నెలల్లో డిఏని ప్రకటిస్తారు. సాధారణంగా హోలీ సమయంలో జనవరి డిఏకి సంబంధించి ప్రకటనలు ఉంటాయి. గతంలో కూడా హోలీ పండుగ సందర్భంగానే డిఏని విడుదల చేశారు.
హోలీ పండుగనా?
ఇప్పుడు కూడా అదే విధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏని కూడా హోలీ సందర్భంగానే మార్చి నెలలో విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. బకాయిలను జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో అయితే అందిస్తారు. ఇక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డేటా ప్రకారం డిఏ రెండు శాతం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. దీనితో డిఏ డిఆర్ యాభై ఐదు శాతానికి చేరుకుంటుంది. ప్రస్తుతం డిఏ యాభై మూడు శాతం ఉండగా రెండు శాతం పెరిగితే యాభై ఐదు శాతానికి చేరుకుంటుంది. మార్చి ఏడో తేదీన రెండు వేల ఇరవై నాలుగున క్యాబినెట్ డిఏను మునుపటి రేటు నాలుగు ఆరు శాతం నుంచి మూల వేతనంలో యాభై శాతంకు పెంచిందండి. ఈ ప్రకటన హోలీకి కొన్ని రోజుల ముందు మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో అయితే వెలువడింది. ఆ తర్వాత అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించిన డిఏలో మూడు శాతం, పెన్షన్లు డిఆర్లో ఏడు శాతం విడుదల క్యాబినెట్ అయితే ఆమోదించింది. ఈ పెరుగుదలతో డిఏ, డిఆర్ రెండు కూడా యాభై మూడు శాతం చేరుకున్నాయి. ఇకపోతే ఎనిమిదవ వేతన సంఘాన్ని రెండు వేల ఇరవై ఆరులో అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. పెన్షన్ కూడా ఈసారి హోలీ మార్చి పద్నాలుగున విడుదల కానుందండి. మార్చి పద్నాలుగు డిఏ పెంపుదల ప్రకటించడం ద్వారా మోదీ ప్రభుత్వం ఉద్యోగులతో పాటు పెన్షనర్లకు కూడా పండుగ బహుమతి ఇవ్వాలని అయితే భావిస్తుంది. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి కూడా కేంద్రం పెంచిన విధంగానే హోలీ పండుగ సందర్భంగా మనకి ఈ డిఏ ప్రకటన ఉండబోతుందండి. అలాగే పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం, పెండింగ్లో ఉన్న డిఏ అరియర్స్ విడుదల, మధ్యంతర భృతి ప్రకటన వంటి అంశాలపై ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందిస్తుందని చెప్పి ఉద్యోగ సంఘాలు ఆశిస్తున్నారు. ఎన్నికల ముందు ప్రభుత్వం ఉద్యోగుల పట్ల మరింత సానుకూలంగా వ్యవహరించి వారి సమస్యలను పరిష్కరించిందని ఉద్యోగ సంఘాల ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నాయి. మొత్తానికైతే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ బకాయిలు చెల్లింపులకి రంగం అయితే సిద్ధం చేస్తుందండి ఏపీ ప్రభుత్వం. అయితే ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క డిఏ ప్రకటన అనేది రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన డిఏ ప్రకటన అనేది మనకి హోలీ సందర్భంగానే ఉండబోతుందని చెప్పి సమాచారం అయితే రావటం జరిగిందండి. షెడ్యూల్ అయితే పెండింగ్ అరియర్స్ షెడ్యూల్ మాత్రం పిఆర్సీ కమిటీని చైర్మన్ అయితే నియమించి ఆయనే మనకి ఈ యొక్క డిఏ అరియర్స్ ఏ ఏ విధంగా పెండింగ్ బకాయిలు ఎప్పటి నుంచి అయ్యి ఇవి ఉన్నాయి ఇవంతా కూడా సమాచారాన్ని అయితే సేకరించిన తర్వాత ఒక షెడ్యూల్ని అయితే రూపొందించబోతున్నారండి. త్వరలోనే ఉద్యోగ పెన్షనర్లకు అటు డిఏ ప్రకటన, ఇటు డిఏ అరియర్స్ కూడా విడుదల కాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.
ఎప్పుడు.